ఇప్పుడైతే పొద్దు పొద్దుగాల కదా, ట్రాఫిక్ బి ఉండదని ఈ ఆలోచన చేసి అయితే వచ్చిన. అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. నా నా వీడియోలో బోర్ వచ్చేసిందేమో అబ్బా, అందుకే చూస్తలేరేమో నాది.
హాయ్ టు ఆల్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు అయితే సాటర్డే కదా. ఈరోజు అయితే మార్నింగ్ ఎర్లీగా అంటే సెవెన్ ఓ క్లాక్కి వరకు అయితే పూజ అయితే కంప్లీట్ చేసినాను. పూజ కంప్లీట్ చేశాక బావ అయితే మొన్న ఒక వీడియోలో అయితే చెప్పిండు కదా, బియ్యము తెస్తున్నా అని వాళ్ళ ఫ్రెండ్ దగ్గర నుంచి. సరే అని అయితే బియ్యం తెచ్చిండబ్బా. దానికి ఒక పెద్ద స్టోరీ ఉంది. కానీ మేము ఏదో అనుకుంటే మాత్రం ఏదో అయ్యింది. ఆ బియ్యము పైన సన్న బియ్యము, కింద దొడ్డు బియ్యం అట్లా వచ్చింది. కానీ మేమైతే మోసపోయినాము వాళ్ళ ఫ్రెండ్ చేతిలో. ఇక అట్లా బియ్యం గురించి ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఉంటే బావ అయితే ఏమన్నాడు, ఇంట్లో సరుకులు అయితే లేవు కదా, మరి నేనైతే ఈరోజు పని.
उतना जल्दी झाड़ू मार के दे दे, मैं गिलाफ को बिठा लेता हूँ, फिर दूसरा कर लेते बैठा।
మారిపోయింది. कितने दिन हुआ भैया डाल के?
हाँ, साल भर हुआ था ना, साल भर हुआ था बनते बनते।
हाँ हाँ, जब अच्छा था अभी अच्छा था। <laughs>
अच्छा बुरा कैसा बोलूँ मैं तुम्हारे को, जिसके दुकान है उनको पूछो।
वो गवर्नमेंट का नहीं?
प्राइवेट है प्रॉपर्टी,
हाँ हाँ, प्राइवेट का है।
प्राइवेट। आधा किलो की सेवियों की पैकेट, उसके बाद आगे पाँच किलो आटा तोड़।
हाँ మేడం బాదుషా అయ్యారా?
हम्म
రైస్ ఎట్లా ఉన్నాయి, మొత్తం చిన్నగా ఉన్నాయి. ఏం రైస్ అన్న ఇవి, చాలా చిన్నగా ఉన్నాయి.
ఇది చుట్టుముట్టి కదా, ఇది పులావ్ ఫ్రైడ్ రైస్ చేస్తే మంచిగా అవుతుంది, లెంత్ కూడా ఎక్కువ అవుతుంది.
ఆహా,
ఇంకా अपने घर में बनाए तो आजू बाजू तीन घर में स्मेल जाता उसका। पहले के लोग खीर का चावल बोलते थे उसको।
కీర్కచ్చ చూడు,
चुटू मुटियाल मुंह में डालो स्वीट लगता।
వేసుకో, తింటున్నావు ఎట్లా?
ముప్పై కిలోలు ఉందన్న ఇది, థర్టీ కేజీ కాయ.
हेलो, हाँ आ जाओ ना।
కావాలా ఏంటా?
ఇక అయితే చూస్తున్నారు కదా, మా నెల రేషన్ ఇంట్లో కావాల్సిన సరుకులు అయితే తెచ్చి బావ అయితే. హాయ్, ఈరోజు అయితే మేము మార్కెట్కి వెళ్ళి ఇంట్లో రేషన్ గిన్నె అయిపోయినుండే అవన్నీ తీసుకొచ్చినాము. అయితే మీకు కూడా చూపిద్దాం మేము ఏమేమి తెచ్చుకున్నాం అని చూపిస్తున్నాము.
ఎంత తీసుకుపోయినావు పైసలు?
Five thousand.
లాస్ట్కి చెప్పు దాని ఖర్చు ఎంత అయిందని. ఏమేమి తీసుకుంది తెలుసా ఫ్రెండ్స్? అమ్మో నాయనో, ఐదు వేలు తీసుకపోతే ఐదు రకాల
కాదు, ఇప్పుడు మనం ఇంట్లోకి నార్మల్గా రేషన్ పప్పులు అవి ఇవి తీసుకుంటాం కదా, అంతా అయిపోయినాక ఈయనేమేం చేసిండు తెలుసా, ఏమేమి తీసుకుంది తెలుసా చెప్పిస్తాను. ఇగో
పేర్లు బొల్లనే
వెజ్ మ్యాగ్నోనీస్ అంట,
వెజ్ మ్యాగ్నోనీస్, ఇది వేసుకుంటే టేస్టీగా ఉన్నందు.
టమాటో కెచప్, అరే ఫ్రీ ఏమో వచ్చింది దీని ఎంబడి మ్యాగీ మసాలా మనకి ఇయ్యలే కదా.
మసా ఇయ్యలే, పెట్టేసేయండి
ఇగో
ఫ్రీ ఇది. Tomato sauce,
red chilli.
red chilli,
ఇది ఎందుకు తెచ్చుకున్నావు? దేంట్లో వాడతాం మనం? డాల్డా
డాల్డా ఎప్పుడైనా స్వీట్ ఏమైనా చేస్తాం కదా, దానికోసం తెచ్చుకున్నా. నీకేమైనా ప్రాబ్లమా దీనివల్ల? ఒకప్పుడు నిజం చెప్పండి ఫ్రెండ్స్, ఒకప్పుడు ఇది ఎంత ఫేమస్, ఇప్పుడు కను కనుమరుగైపోయింది డాల్డా, అందుకోసం తెచ్చిన.
మిక్చర్.
మిక్చర్ అది ఏంది? చుడువా. అది చుడువా నూనెలో పోసుకుంటే మిక్చర్ లాగా అవుతుంది.
దీంట్లో పల్లీలు కొన్ని ఫ్రై చేసి వేయాలి, ఇంకా
ఆడబెట్టు ఫస్ట్, ఫస్ట్ ఆడబెట్టు, పల్లీలు పెట్టుకుందు అని.
ఇవేంది ఏమేమో తీసుకుంటూ, నేనేమో ఇంట్లో రేషన్ గురించి నేను తీసుకుంటే ఈయననేమో ఆయన తినాలనిపించినవి అవి ఇవి తీసుకుంటు. ఇగో
అయ్యా గివేసిండే.
అవి ఇవి ఒకటే, ఇవి ఎల్లో నల్లీలు, అవి కలర్ కలర్ నల్లి.
అరే కలర్ నల్లీలు వేసుకుని అయిపోగా మమ్మీ. అరే పావు కిలో పావు కిలో నువ్వు ఆ రేటు పక్కనట్టు.
పావు కిలో Palm oil.
Palm oil తీసుకున్నాం భయ్యా. ఎందుకు తీసుకున్నాం తెలుసా? ఊరికే దాంతోనే చేస్తుంది మా మొత్తం ఆగమాగం.
ఇంకేం తీసుకున్నావే? ఇవి
ఏంది?
Green chilli,
Green chilli,
G R B ghee,
G R B ghee. మా భార్య బక్కగుంది ఇక ఫ్రెండ్స్, అందుకు జర లడ్డు గానికే జిఆర్బిగా పేర్లు చెప్పొద్దు అవసరం లేదు. ఇగో నెయ్యి తీసుకున్నాం భయ్యా, ఇది వచ్చి నూట ఎనభై రూపాయలు పడ్డది అని అనుకుంటున్నా. దీని రేట్ చూస్తురు.
పప్పు
One eighty rupees. పాపడ్లు పదిహేను రూపాయలు.
ఇదేం చింతపండు?
చింతపండు తీయాలి, మెల్లమెల్ల తీసేయాలి, రప్ప రప్ప తీసే. మెంతం, మార్వాడి మేతి, అగ్గిపెట్ట,
ఇది
సోడా. ఒకటి ఒకటి మళ్ళీ ఎందుకు మెలుగుతాయో మెలుగవా అని ఇంకొకటి బి తీసుకున్నాం. వాళ్ళు పరిశాన్ అవుతుర్రు, అరే గీ రెండు ప్యాకెట్లు ఎందుకు తీసుకున్నావా అని. అయ్యో ఉండనులే అన్న, మా ఇంట్లో ఉంటుంది అని.
Chicken masala buy one get free.
chicken masala ఒకటి get one buy one free అంట. ఈ ఇన్ని రోజుల్లో ఒక మంచి ఘనకారం చేసినాం, buy one get one free. ఇంకేమైనా తీసుకున్నావా?
పెసర్లు
పెసర్లు తీసుకున్నావు, పెట్టలే. చెప్పు.
రోజు తింటా అన్నావు కదా, తినకపోవాలి. గుర్తుగా జీరా పౌడర్, ఫేర్ అండ్ లవ్లీ,
ఇవన్నీ నీకెందుకు మమ్మీ?
Parachute oil,
అరే పారాషూట్ ఆయిల్. ఇంకా నీకు ఈ మీరా షాంపూ మర్చిపోయినా,
ధనియాలు,
ధనియాలు,
బేసన్.
బేసన్. మనం బరాబర్ చెప్పుకుంటూ వెళ్ళిపో.
అయితే చూస్తున్నారు కదా, మేము రేషన్ అగో చూడండి. ఏ అందరు అనుకుంటుండొచ్చు ఏందబ్బా మీరు ఇంతగానం తెచ్చుకున్నారు అని, కానీ అందరూ నెల మంత్లీ వన్ మంత్కి ఒకసారి అట్లా తెచ్చుకుంటారు కదా. మేమైతే ఊరికి ఏం పోవాలనేసి అయితే టూ మంత్స్ లేదా త్రీ మంత్స్కి ఒకటేసారి అట్లా తెచ్చుకుంటాము. బావ అయితే ఎప్పుడు ఏడికి పోయినా బెల్లము, టమాటో సాసు, గ్రీన్ చిల్లీ అది ఇది అయితే ఆయన చిల్
అవన్నీ ఎందుకు తెస్తా తెలుసా మమ్మీ? నీకు తెలుసా ఎందుకు తెస్తా అని? ఇద్దరు మాట్లాడదాం.
ఏ ఊరుకో, ఎప్పుడు పోయినా నేనేమో ఇంట్లో కావాల్సినవి అవి నేను తీసుకుంటే ఈయననేమో అవి ఇవి చెత్త చెదారం తీసుకుంటాడు.
ఫ్రైడ్ రైస్లు, నూడిల్స్ అవి అడుగుతూ ఉంటావు కదా.
కాదబ్బా నేనైతే చాలా బక్కగా ఉన్నా అంట. మా బావ అయితే నా మీద ప్రేమతోని అయితే నెయ్యి నెయ్యి అయితే తీసుకొని వచ్చిండు.
ఈరోజు నై గిఫ్ట్ ఇచ్చిన.
ఇక అయితే అబ్బా కొంచెం సదరబ్బా, నాకైతే నేను కూర్చొని అన్నీ పెట్టిస్తా, నువ్వైతే పైన పెట్టు అంటే కాదు, ఎవ్వరు చేసే పని వాళ్ళే చేయాలి అని అన్నావు కదా.
నేను అన్నానా?
ఇక సరేలే ఏం చేస్తాం మనకు తప్పదులే అని అయితే నేనైతే సదురుతున్నా.
ఎందుకు అబద్ధాలు చెప్తున్నావు మమ్మీ? వీడియో ఎవరు తీయాలి మరి?
ఎంతో సదిరేటట్టు సరే పని నుంచి రాగానే సదరవా మమ్మీ సదరవా అని అన్నాడు. పా సరే హెల్ప్ చేస్తాడులే ఇంటి దగ్గర ఉండు కదా అని నేను అనుకుని సరే సదురుతా అని ఎంతో ఆశతో అయితే నేనైతే డబ్బాలన్నీ తెస్తే కొంచెం పైన ఫస్ట్ తీసుకురా నేను స అంటే అవి తీసుకురాలే. సరేలే నేను సర్ది పెడతాను నువ్వు పైన పెట్టేసే సెల్ఫ్లో అంటే, లేదు ఎవరు చేయాల్సిన పని వాళ్ళే చేయాలని అనుకుంటూ సరేలే ఇక ఆయన కూడా బయట పని చేసి వస్తాడు కదా, నేను ఇంట్లో ఉండి ఏం చేస్తున్నా ఎందుకులే పని చెప్పడం పాపం అని ఈరోజైతే వదిలేసినాను అబ్బా అట్లా ఆయనకైతే. ఇక అయితే ఇంకా నేనైతే అలా సదురుకుంటూ, కానీ నిన్న నుంచి అయితే పాపం బావ అయితే కొంచెం సీరియస్గా కొంచెం టెన్షన్ టెన్షన్గా ఉన్నాడు. ఏందో నాకు అర్థం కాలేదు. ఇక నైట్ నుంచి కొంచెం బావ కూడా సరిగా నాతో అయితే మాట్లాడడం లేదు. సరే మాట్లాడాడు కదా పొద్దున్న లేచి ఆయన్నే మాట్లాడతాడైతే అనుకున్నా. కానీ హస్బెండ్ వైఫ్ విషయంలో అయితే ఎన్ని గొడవలు, ఎంత కొట్లాడి ఎంత మాట్లాడుకోకున్నా కానీ ఓన్లీ వన్ డే మాత్రమే ఉంటుంది అబ్బా కోపం. మళ్ళీ మార్నింగ్ లేసే వరకు ఈ అని నవ్వుకుంటూ కదా చాలా బాగా అనిపిస్తుంది. మనం అనుకుంటాం నేను ఎందుకు మాట్లాడాలి, ఆయన్నేం మాట్లాడొచ్చు కదా అని అట్లా అనుకుంటాం. కానీ మనమే తొందరపడి ఈ అని నవ్వేసి అయిపోయి వాళ్ళ కోపం అంతా కూల్ అయిపోతారు, మంచిగా మాట్లాడతారు కదా. అయితే ఇంకో విషయం ఏం చెప్పాలనుకుంటున్నా అంటే నేను
ఖర్చు ఎంత?
అయితే నేనైతే మాటల్లో వాడైతే మర్చిపోయినా కదా, మా టూ మంత్స్ నెల రేషన్ మొత్తం వచ్చేసి అయితే ఎంత అయిందో అయితే లాస్ట్లో చెప్తా అని అనుకున్నాను. ఫైవ్ థౌజండ్ తీసుకెళ్తే ఫోర్ థౌజండ్ అయింది ఫ్రెండ్స్, తెలుసా. చాలా
ఏం మమ్మీ, ఏం విశేషాలు ఇంకా? ఈరోజు teddy day, happy teddy day.
thank you, same to you.
నాకేమిస్తున్నావు gift?
నువ్వే నాకు వేయాలి, నన్ను అడుగుతావు.
పెద్ద గిఫ్ట్ ఇస్తే ఏం చేస్తావు, చిన్న గిఫ్ట్ ఇస్తే ఏం చేస్తావు?
పెద్ద టెడ్డీ ఇస్తే మంచిగా ఆడుకుంటా, చిన్నది ఇచ్చినా నా దగ్గర ఉండే తెలుసా టెడ్డీ, రెండు టెడ్డీలు ఉండే. కానీ మా ఇంటికి ఎదురుగా చిన్న పిల్లలు ఇద్దరు ఉండే, మా మమ్మీ వాళ్ళకి ఇచ్చేసింది. మంచిగా అది పక్కకు పడబెట్టుకొని మంచిగా.
బరే పదాత. అరే డ్యాన్స్ ఆడవా పండు? ఒక dance. Jingle bell jingle bell ఇంగింగ్ ball bell open mind open mind ఓ ఓ ఓ ఓ ఓ. ఏం పేరు మమ్మీ? అరే ఎట్లుంది? అవ్వు నువ్వు ఎప్పుడు మందులు ఎందుకు వేసుకోవు బేటా? మందులు వేసుకుంటే కక్క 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 తగ్గుతావు. ఎందుకు తగ్గుతావు అట్లా?
వామిటింగ్ చేసుకుంటున్నా ఇప్పుడు దా- జ్వరం పోయింది, ఏం లేదు.
అదే ఎందుకు? సూది గుచ్చిర్రా నీకు?
ఏమో కుర్చీలేమో అన్నా.
అందుకేనా సూది గుచ్చిన?
వీడు కుర్చీలు
ఈడ ఈడ గుచ్చిర్రు? ఆడ గుచ్చుతారా సూది?
మాటలు చేస్తుంది.
మమ్మీ దాంట్లో ఏం చేస్తారు మమ్మీ? అది ఫ్రెండ్స్, ఇంత ఖరాబ్ అయిందా మమ్మీ?
అది ఖరాబ్ కాదు, అది పొట్టది.
ఇంకా కొన్ని రోజులు అంటే ఖరాబ్ అయిపోతుండే కదా. నల్ల
కానీ నువ్వే అంటావు ఫ్రై చేయని, అన్నంలో మంచిగా ఉంటుందని. మళ్ళీ ఇప్పుడు ఎందుకు
ఏమైంది?
ఎందుకు చేస్తున్నావు అది, అది ఎందుకు కోస్తున్నావు అంటావు?
సరే నువ్వు ఏదైనా చేసుకో తల్లి, నాకేం వచ్చేది ఉంది. ఎట్లయింది అన్నం? అబ్బా సూపర్ అయింది రో అన్నం.
చూడు, సూపర్ సూపర్ వెరీ గుడ్.
బా వెరీ గుడ్డా, బ్లాక్ బస్టరా?
ఆయన ఫోన్ చెయ్యి.
చూడండి ఇది కంప్లీట్గా దొడ్డు బియ్యం. ఇది ఇంత మోసం చేస్తాడని అనుకోలే ఆయన.
అరే ఒక్కడు సగం పెట్టిన అన్నం ఏం లేదు కదా అని ఒక్కడు సగం పెడితే చూడు ఎంత అయింది, కొంచెం అయింది.
కొత్త బియ్యం అంట అమ్మా ఇవి.
కొత్త బియ్యంలే ఏం బియ్యంలే నాకు వస్తాయి మంచిగా.
ఎన్ ఎంత చెప్పు ఇవి? వెయ్యి రూపాయలకు యాభై యాభై కిలోలు వెయ్యి రూపాయలేమో.
అప్పుడు మన ఇంటికాడ వచ్చి మోసం చేయలే బియ్యం గురించి.
మేడ్చల్ వచ్చి మోసం చేసిర్రు చూడు, అంతే ఉంది కథ ఇది.
ఊరి బియ్యం ఆ బియ్యం ఈ బియ్యం
ఊరు బియ్యం అని అనుకున్నా కానీ చూడండి మొత్తం దొడ్డు బియ్యం.
ఏంలే. ఆయనకు పిలువు, పిలిచి ఒకటే మాట, నీ బియ్యం నువ్వు తీసుకోవో, నా పైసలు నాకు ఇచ్చేసే. పైసలు ఏం పుణ్యంకి వస్తలేవు ఎవరికి. అవే రెండు వేలున్నర పెడితే మనకి ఎంత మంచిగా వస్తాయి బియ్యం.
సూపర్గా వస్తాయి.
మరి
ఏం చేద్దామో నాకే అర్థమవుతలేదు.
పైసలు పుణ్యంకి వచ్చినాయా నీకు? గట్టిగా అడగనీకే చేత కాదు, ఇచ్చేటప్పుడు ఇస్తావు.
ఇప్పుడు ఆయన దగ్గర వెళ్ళవు మమ్మీ, ఇంక అయిపోయింది.
ఆయన దగ్గర వెళ్ళకపోతే తిను మళ్ళా నువ్వు, నాకు సన్న బియ్యం తెచ్చేయి, తిను నువ్వే అవి.
సరే ఉంటా ఫ్రెండ్స్, ఎట్లా ఎట్లా పడతా.
ఉంటా ఏంది ఉంటా, అమాయకుణ్ణి చేసి ఆట ఆడుకుంటారు. అందుకే ఇవాళ రేపు అమాయకంగా ఉండొద్దు.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇంకో విషయం ఏంటంటే ఈరోజు చాలా అంటే చాలా నేను చేసే పాలిష్ వర్క్ దగ్గర ఇంటోళ్ళు మొత్తం కలిపి మస్తు టార్చర్ చేసారు. కానీ ఇంకా అట్లనే చేసిన బర్దాష్ కాలే. రెండు రెండున్నరకి కొంచెం గ్లాసులు ఉంటాయి కదా, ఆ గ్లాసుల కార్నర్లో కొద్దిగా అంటుకుంది అది. ఓకే నాదే తప్పు ఒప్పుకున్నా నేను, కానీ వాళ్ళు ఎట్లా పడితే అట్లా మాట్లాడారు ఫ్రెండ్స్. ఇక కొంచెం బాధేసింది. ఇక సాయంత్రం అయితే సార్ వచ్చిండు, మాట్లాడిండు, ఓకే వర్క్ నచ్చింది, నంబర్ తీసుకుండు, వేరే పనులు ఇప్పిస్తా బి అన్నాడు. నాకు ఈరోజు మధ్యలోనే ఫాస్టింగ్ వదిలేసిన ఫ్రెండ్స్. ఎందుకంటే వాళ్ళు అన్న మాటలకి నోట్లోంచి మాటలు ఆగలేవు నావి. అందుకు ఈరోజు మూడు గంటల వరకు ఉన్నా, మూడు గంటల తర్వాత నోట్లోంచి వచ్చేసినాయి ఆ బాధ తట్టుకోలేక. అంటే ఎంత బాధ పెడితే ఇంత బాధ ఇంత అవుతుంది చెప్పండి మీరే. అది ఏమనుకోకండి, ప్లీజ్ లైక్ షేర్ సబ్స్క్రైబ్. ఇట్లాంటి మంచి వీడియోలు చేద్దామంటే ఏదో ఒక సాంగ్ వస్తుంది ఫ్రెండ్స్. మా మా ఇంటికాడ కొత్తగా ఒకరికి పెళ్ళయింది, అక్కడ డీజే సాంగ్స్ వస్తున్నాయి. మేము ఉండే దగ్గర గుడి ఆపోజిట్ ఉంది, ఆడ సాంగ్స్ తొమ్మిది గంటల వరకు ఎనిమిది గంటల వరకు వస్తూనే ఉంటాయి సాంగ్స్. సో ఇక్కడ ఎవ్వని అబ్జెక్షన్ ఉండదు. అందుకు కొంచెం వీడియో లెంత్ అవుతుంది, ఏమనుకోకండి, అంటే లేట్ అవుతుంది. ఇప్పటి నుంచి కరెక్ట్ ఆ టైంకే రిలీజ్ చేస్తాను, ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా చాలా మాట్లాడుకునే ఉన్నాయి, ఓకేనా? ఎటు తిరిగి సార్ అయితే డబ్బులు అయితే ఇచ్చేసిండు. ఇప్పుడే ఇంటికి వచ్చిన, ఎవరికి ఇవ్వాలో కమిషన్ వాళ్ళకి క్లియర్గా చేసేసిన, అది కథ. డబ్బా ఓపెనింగ్ చేస్తుంది భయ్యా, చూద్దాం మా వరలక్ష్మి. ఈ డబ్బా నాకు సంవత్సరం కాదు రెండు నెలలనే రావాలి, అర్థమైందా? శిల్క నవ్వు నవ్వుతూనే ఉంటుంది. నీతో గొడవ పడినప్పుడల్లా ఏదో ఒక పంచాయతీ అయితేనే ఉంటుంది నా జీవితంలో, తెలుసా మమ్మీ?
అందుకనే గొడవ పడొద్దు, హ్యాపీగా పోయి హ్యాపీగా రావాలి పనికి.
అంతేలేగో ఇక్కడ కాలుతుంది.
కాల్తలేదు, అది వేడైతుంది.
మరి వేడవుతుంది, ఇంకో పొగలు వస్తున్నాయే. ఏం చేస్తున్నావు స్పెషల్ ఈరోజు?
అరటికాయ ఫ్రై,
అరే అరే మమ్మీ కూర చేయొచ్చు కదా నేను ఫ్రైకి బదులు. ఏంది ఇవి?
శనగపప్పు మినపప్పు మనము పులిహోర తాలింపులు వేసుకుంటాం చూడాలి.
ఆహా, అంటే ఇవన్నీ వేస్తేనే కర్రీ ఫ్రై మంచిగా అవుతుందా?
ఎస్, ఇట్లా ఇలా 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 కలపాలి.
ఎందుకు?
ఇది ఏగుతుంది కదా, ఏగినాక ఇవి దాంట్లో ఎత్తేయాల.
ఎందుకు ఈరోజు టెడ్డీ బేర్ అని అరటికాయ ఫ్రై చేస్తున్నావా?
టెడ్డి బేరా టెడ్డీడే వేయాల. అందుకే కదా నువ్వు నాకు ఇప్పించిన పెద్ద టెడ్డీ కదా. నీ దోస్త్ కచ్చి, నీ దోస్త్ కచ్చి
ఇట్లనే మాట్లాడు నువ్వు. నా దోస్త్ కచ్చా ఎందుకు?
మళ్ళీ నాకు ఏమి ఇప్పిస్తున్నావు, ఏమి ఇప్పిస్తలేవు.
నేనేం ఇప్పిస్తా మమ్మీ?
ఈడ వేస్తే నువ్వు ఆడ జరుగుతావేందే?
వీడియో కెమెరా ఇది.
ఆహా, మీద పడతానే భయం.
మరి
ఏ మరి ఆ మాత్రం భయం.
మమ్మీ ఏం చేస్తున్నావు? దా గట్టిగా గట్టిగా కావాలా అది మెత్తగా కావాలా?
నూనెలో టెన్ పది నిమిషాలు పెడితే ఉడుకుతుంది. ఉడికినాక ఉప్పు కారం అవన్నీ వేసుకో.
కాదు, ఎందుకు అట్లా చూస్తున్నావు? ఉడికిందా లేదా ఉడికిందా లేదా అని.
మళ్ళీ అయ్యా మళ్ళీ ఉడకకపోతే ఉప్పు కారం వేస్తే ఉడకదు మమ్మీ.
ముసలాయమవా నువ్వేమన్నా? గిదిపి ఉందా? అంటే అన్ని దాంట్లో అనుకున్నా, ఇన్ని దీంట్లో ఉందా ఉప్పు కారం వేస్తే? ఇప్పుడు లాస్ట్కి ఉడికిందా లేదా? అది ఫ్రెండ్స్.